ఫ్రెండ్స్, ఇంకా రేపటి కోసం అయితే దోశ క్రిస్పీగా ఎలా రావాలనేది అన్ని పప్పు దినుసులు లేకుండా ఉట్టి మినపప్పుతోనే వేసుకుంటే కొంచెం శనగపప్పు, లేదంటే అవసరం లేదు, ఉట్టి మినపప్పుతోటే చేసి చూపిస్తా మీకు. చూడండి, నేనైతే 3 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నా. ఈ గ్లాస్తో 3 గ్లాసుల రేషన్ బియ్యానికి 1 గ్లాస్ మినపప్పు తీసుకున్నా. అయితే నేను ఎప్పుడైనా గుండు పప్పు వాడతా. మొన్న రాసేటప్పుడు గుండు అని రాయడం మర్చిపోయినా, వాళ్ళు ఇది ఇచ్చేసిర్రు. ఇంక ఈ పప్పు ఎట్లుంటుందో నాకు కూడా తెలియదు. 3 గ్లాసుల రేషన్ బియ్యానికి 1 గ్లాస్ మినపప్పు వేసుకున్నా. నేనంటే పెద్ద గ్లాస్ తీసుకున్నాను, మీరు కొంచెం చిన్న గ్లాస్ అయినా సరే తీసుకోండి. ఏ గ్లాస్ తీసుకున్నా ఏ బౌల్ తీసుకున్నా కానీ 3 గ్లాసుల బియ్యానికి 1 గ్లాస్ మినపప్పు వేసుకోవాలి. ఇంకా మెంతులు వచ్చేసి ఒక 2 స్పూన్స్ వేస్తున్నా. మనం ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ అటుకులు వచ్చేసి సపరేట్గా నానబెట్టేసుకోవాలి. వేరే పప్పులు ఏం వేయట్లేదు, ఇంక ఇంతే సింపుల్గా. అటుకులు కూడా ఒక 2-3 సార్లు కడిగేసుకొని పెట్టుకోవాలి. నేను ఒకేసారి నానబెడితే అటుకులు కూడా ఏమి ఇది కావు, మంచిగానే ఉంటాయి. సాయంత్రం వరకు ఒక 6-7 గంటలు నానబెట్టేసుకుంటా నేను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 10 అవుతుంది. ఇంకా ఈవినింగ్ అయితే రుబ్బేసుకుంటా. ఇట్లా మంచిగా కడిగేసుకోవాలి. ఎప్పుడైతే అన్ని పప్పులు కూడా వేస్తా. ఈరోజు ఏం పప్పులు వేయకుండా మినపప్పు రైస్తోనే ఇది కూడా మంచిగా వస్తుంది దోశ. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉదయం అయితే నానబెట్టేసుకున్నా కదా, ఇప్పుడైతే 6 గంటలు అన్నా కదా, 8 గంటలు అయితే మంచి నానింది. ఇప్పుడు ఆల్రెడీ ఒక రౌండ్ వేసేసిన నేను, ఇంకా మిగతా రౌండ్ అయితే వేస్తున్నా. లాస్ట్కి ఒక రౌండ్ వచ్చిన తర్వాత సాల్ట్ మనకి ఎంత పడుతుందో చూసి పిండి క్వాంటిటీని బట్టి సాల్ట్ ఇందులోనే వేసేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటున్నా. అంటే నేను మొత్తం వచ్చేసి కేజీన్నర పిండి కదా, ఇంకా వాటర్ వేసేసి ఇంకా తిప్పేయడమే. ఇంకా అటుకులు చూడండి మంచి నానిపోయినాయి. ఈ వాటర్ అన్ని వంపేసుకొని ఇంకొంచెం కొత్త వాటర్ వేసుకొని ఒకసారి కడిగేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఉదయం నానబెట్టినాం కదా. అటుకులు కింద కొంచెం పప్పు మిలుగుతే ఆ పప్పు బియ్యం కూడా వేసేసినాం కదా. ఇంతకుముందు దాంట్లో సాల్ట్ వేసేసిన. ఇప్పుడు ఒక 2 స్పూన్ల షుగర్ వేద్దాం. షుగర్ వల్ల కూడా మంచి కలర్ వస్తుంది. ఎందుకంటే మనం ఏ పప్పులు వేయలేదు కదా, ఉట్టి మినపప్పు కొన్ని మెంతులు బియ్యంతోని కదా. ఈ అటుకులు చక్కెర వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది పప్పులన్నీ వేసినట్టు. అటుకుల పేస్ట్ చూసిరా, ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇడ్లీ రవ్వ. ఇది మొత్తం వచ్చేసి కేజీన్నర పిండి కదా. కేజీన్నర పిండికి ఒక 2 టేబుల్ స్పూన్లు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇంకా నేనైతే స్పూన్ అది ఇది ఏం పెట్టా, చేయితో అయితేనే మంచిగా కలుస్తుంది. అయితే పిండి వచ్చేసి గట్టిగానే ఉండాలి, మెత్తగా గట్టిగా ఉండాలి. ఇట్లయితే దోశ మంచిగా క్రిస్పీగా వస్తుంది, కలర్ కూడా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ అంతే. మనం వేరే పప్పులు వేసుకోనందుకు ఒక 2 టేబుల్ స్పూన్లు ఇడ్లీ రవ్వ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను సోడా అయితే ఏం వేయలేదు, ఎందుకంటే మంచి నానింది కదా. నేను పొద్దున ఉదయం అయితే 10 గంటలకు నానబెట్టుకుంటే ఇప్పుడు నైట్ 10 అవుతుంది. ఇంకా నా వర్క్ వల్ల నేనైతే తొందరగా రుబ్బేసుకోలేదు. ఇంకా ఏ సోడా వేయకుండా మంచి పొంగుతుంది. సైడ్లకి ఏం లేకుండా మంచిగా చుట్టూరా ఇట్లా క్లీన్ చేసేసుకోవాలి. రెడీ అయిపోయింది కదా. ఇట్లా పెట్టేసుకొని కింద అడుగు పచ్చిగా లేకుండా చూసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని ఇంకా దీనిపైన ఏదైనా బరువు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఉదయానికి నైట్ అయితే రుబ్బి పెట్టేసుకున్నాం కదా మనం దోశ పిండి వచ్చేసి. ఇప్పుడు చూడండి, ఇంకా నేను సోడా కూడా ఏం వేయలేదు కదా. ఏం వేయకుండా చూసిరా ఎంత మంచిగా వంగిందో. దీన్ని ఇంకా మంచిగా కలిసేటట్టు ఒక 2-3 మినిట్స్ మంచిగా గరిట పెట్టుకొని బాగా కలిపేయాలి. పిండి ఇదిగోండి ఈ విధంగానే ఉండాలి గట్టిగా. మీకు ఇంకొంచెం లూజ్ కావాలంటే వేరే గిన్నెలో పిండి తీసుకొని దాంట్లో అయితే వాటర్ కలిపేసుకోండి. ఇంకా ఇందులో మనం ఏ పప్పు వేయకుండా ఇడ్లీ రవ్వ కలుపుకున్నాం కదా, మంచిగా వచ్చేస్తుంది. చూడండి ఇంతే గట్టిగా ఉండాలి పిండి, క్రిస్పీగా వస్తుంది ఇట్లుంటే. నేను ఇంత ఉదయం లేచినా కానీ ఆటోలో సప్పుడు ఆ సప్పుడు అయితే కామన్. టైం వచ్చేసి 5:30 అవుతుంది. నేను కొంచెం బయటకు వెళ్తున్నా, అందుకోసం అని మీకు అయితే ఒక దోశ అయితే చూపిద్దామని. ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత మీకు కొంచెం లూజ్ అయినా వస్తుంది. లూజ్ కావాలంటే కొంచెం వేరే గిన్నెలో వేసుకోండి. ఆయిల్ బదులు దీని ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా దోశ కారం అయితే అయిపోయింది. కారం మళ్ళీ చెయ్యాలి. ఇంకా కార్తీక మాసం కదా, మా దగ్గర అయితే మైక్ స్టార్ట్ అయ్యింది. కారం వేస్తున్నా. ఇంకా నేను ఉల్టా ఏం మలిపేసుకోను. చూసిరా కలర్ ఎంత బాగా వచ్చిందో.
కొంచెం వాటర్ వేసుకొని నాన్ స్టిక్ పైన నేను ఒక క్లాత్ అన్న టిష్యూ అన్న తీసుకొని ప్యాన్ అయితే తుడిచేస్తా. క్యారెట్ ఏదైనా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో. మంచి కారం అయితే వేసుకోవాలి. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే కనీసం మనం వేసుకునే క్వాంటిటీని బట్టి వస్తుంది. నేనైతే 1 మంత్ అయిపోతుంది. మా ఇంట్లో అయితే బాగా తింటారు దోశల పైన, ఇడ్లీ పైన. ఈ కారం రెసిపీ కూడా నేను ఇంతకుముందు అయితే షేర్ చేసిన. మళ్ళీ ఎవరికైనా కావాలంటే ఇంకా మళ్ళీ కొద్దిగానే ఉంది నా దగ్గర కారం, మళ్ళీ అప్పుడైతే మీరు అడిగితే మళ్ళీ షేర్ చేస్తా. ఇంకా కారం వేసుకున్న తర్వాత ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నా చూడండి. పల్లీలు, ఇంకా పల్లీలలోనే ఆయిల్ వేసుకోవాలి. ఇంకా పొట్టు తీసే అవసరం లేదనమాట. ఆపేసినామంటే మాడిపోతాయి, అందుకే ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఇంకా పల్లీలు చల్లారిన తర్వాత వేసుకొని సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. సింపుల్ పల్లి చట్నీ ఇది. ఇంకా జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, పసుపు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనం ఇందులో ఏమి ఇడ్లీ రవ్వ వేయడం వల్ల మంచిగా ఇట్లా క్రిస్పీగా వస్తుంది దోశ అయితే. కలర్ కూడా మీరు ఇడ్లీ రవ్వ వేసి చూడండి, సేమ్ మన హోటల్ దోశ ఎట్లుంటుందో అదే టేస్ట్ ఉంటుంది. ఇదిగో నేనైతే టేస్ట్ చేస్తున్నా, తప్పకుండా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇడ్లీ రవ్వ వేసి చూసారు కదా కలర్ అయితే ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా దోశ ప్రాసెస్ అయితే అయిపోయింది, దోశ చట్నీ.